మధు యాదవ్. ఈ నెల నవంబర్ 10 తారీఖున ఆదివారం రోజున జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేటర్ మేకల లలితా యాదవ్ గారు, అదేవిధంగా ఉద్యా ఫౌండర్ వ్యవస్థాపక అధ్యక్షురాలు సదర్ సమ్మేళనం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా యాదవులందరూ ఒకతాటిపై రావాలి, అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో ముందుకు రావాలనే ఉద్దేశంతో అక్క సదర్ సమ్మేళనం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క యాదవ్ బిడ్డ ఈ కార్యక్రమానికి హాజరు కావాలి, హాజరై విజయవంతం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్క ఎన్నో ఏళ్ళుగా యాదవుల గురించి, అదేవిధంగా యాదవులే కాకుండా యాదవేతరులైన ప్రతి ఒక్కరి గురించి ప్రజా నాయకుల ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు నిలబడ్డది. అదేవిధంగా మన యాదవుల బిడ్డ కాబట్టి ఖచ్చితంగా మనం అందరం సపోర్ట్ చేస్తే అక్క ఇంకా మున్ముందు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నెల 10 తారీఖు జవహర్ నగర్లో ఈవినింగ్ 6 ఓ క్లాక్ మర్చిపోవద్దు. బాలాజీ నగర్, యాప్రాల్ బాలాజీ నగర్ అంటారు. ఖచ్చితంగా అందరు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఖచ్చితంగా తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం తరపున ప్రతి ఒక్కరూ మన జిల్లాల కార్యకర్తలు, అదేవిధంగా హైదరాబాద్ ప్రతి ఒక్కరు కూడా రావాలి. అదేవిధంగా యాదవులందరూ కూడా హాజరయ్యి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you, thank you so much.